Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను Priya. Welcome to Jayam News. Kaikaluru panchayat మాజీ సర్పంచ్ శ్రీమతి నవరత్న కుమారి హర్ష కుమార్తో కలిసి పాల్గొన్న కార్యక్రమంలో తాను టీడీపీ సర్పంచ్ అని, టీడీపీ సర్పంచ్ అయినప్పటికీ అధికార పార్టీ వాళ్ళు తనను సర్పంచ్ పదవి నుంచి తొలగించారని, ప్రస్తుతం ఫోర్ ట్వంటీని సర్పంచ్గా ఎమ్మెల్యే శ్రీనివాస్ సర్పంచ్గా నియమించారని మాట్లాడడంపై కైకలూరు పంచాయతీ పాలకవర్గ సభ్యులు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ తప్పు చేసిన వారు సొంత పార్టీ వారైనా చర్యలు తీసుకోవడంలో చంద్రబాబు నాయుడు వెనకడుగు వేయరని అన్నారు.
కొట్టుకున్న కాడికి వచ్చి ఏం చేయాలి, మీరు మీరు సర్వ్ చేయాలి అవ్వండి అయ్యా, కులాలు చెత్తుకోమంటే చెప్పాలి. కోర్టు అంటే కాపులని ఆయన అంటే చాలా తప్పండి. మరి ఎమ్మెల్యే గారికి మేము చాలాసార్లు వెళ్ళాము, నెంబర్లు అందరూ కలిసి వెళ్తే ఆయన అన్నాడమ్మా, ఎస్సీ మహిళ ఆవిడ మీరేమీ చేయొద్దు, ఆవిడ ఏదైనా కనపడితే వాళ్ళే గవర్నమెంట్ చేస్తారమ్మా, నేను మట్టుకు ఆవిడ ఏమి చేయలేని ఆయన కూడా ఎమ్మెల్యే గారు చెప్పారండి. నేను వచ్చిన పని అంటే చూసుకుని రావాలి కానీ ప్రతి దాంట్లో ఏలేదు, మనం చేసిందే పొరపాటు. అప్పుడు ఆ పొరపాటు వల్ల సీపర్లకు జీతాలు లేవండి, వాళ్ళు ఎంతో అలవాటించుకుంటామంటున్నారు. అయినా అర్థం చేసుకుని పక్కన కూర్చుంటే నాయుడు గారు నేనే ఉన్నానండి, నేను ఉండను, నాకు చదువు లేదు, నేను అంత మాట్లాడలేనండి. ఆయన నాయుడు గారు నేను నేనే ఉండమంటే ఉన్నారండి. ఆయన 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 ప్రత్యేకంగా ఆయన ఉండలేదండి అసలు. నెంబర్ల కాడ ఎవరో కాడ ఆయనకు సహకరించలేదు. అందరం కలిసి మా అందరం కలుపుకుని నేను నాయుడు గారిని ఉండమన్నాను, నేను ఉండలేను అన్నాను కదండి. ఏ ఎప్పుడు మనకే పదవులు ఇచ్చి మళ్ళీ కైగులతో గుల్ల అయిపోయింది, ఇంకా నేను ఇంకేం గుల్ల చేయనండి, అసలు చదివే రాదు. ఏ తిన్నామంటే తిన్నారు, ఇక అలా ఉండాలి కానీ వచ్చి ప్రతిసార్లు ఏలెట్టొద్దని చెప్తున్నాను.
మాట్లాడామంటే ఫోర్ ట్వంటీ అంటే అవతల క్యారెక్టర్ పెట్టి మనం ఫోర్ ట్వంటీ అనాలి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటే మన నాలుగు కోట్లు తినేసిన తర్వాత ఇవన్నీ బా ఊరుకొని మొత్తం అంతా అయిపోయి తినేసిన తర్వాత బజార్లో పడేసి అప్పుడు పడేయకుండా వీడు కాపాడితే ఎమ్మెల్యే గారు మంచివారు ఏంటండి? ఎంతవరకు చేస్తాడు ఎమ్మెల్యే గారు? ఊరుకున్నారు, ఎంత ఓపిక పెట్టారు. మేము ఎన్నోసార్లు చెప్పాము, ఎంతో ఎన్నో ఊర్లు తిరిగాం ఆయన వెనకాల, ఏమంటే పరిస్థితి ఇది మన చేయి దాటిపోతుంది అన్నా కానీ దళిత మహిళ చూద్దాం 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 అని గట్టుకొచ్చారు. ఆయన పూర్తిగా ప్రభుత్వ ఎంక్వైరీలు అన్నీ అయిన తర్వాతే ఆయన యాక్షన్ తీసుకున్నాడు. కానీ మేము ఒక్క మాట చెప్పినా ఏ రోజు యాక్షన్ తీసుకోవాలి, ఆయన కరెక్ట్గా యాక్షన్ తీసుకున్నాడు. అదే పొజిషన్లో మళ్ళీ బుజ్జమ్మ గారికి అవకాశం ఇచ్చాడు. ఇస్తే ఈవిడే చెప్పింది నాకు సహకరించలేదండి, మేము ఫస్ట్ నుంచి నాయుడు గారికి ఆయన అభిమానం ఉంది నాయుడు గారు అంటే నాకు, మేమందరం కలిసి నాయుడు గారికి మద్దతు ఇస్తామని చెప్పి నాయుడు గారిని చేసి ఇలాంటి రిస్కులన్నీ చేసి ఇంకా రోడ్డు ఎక్కి ఆవిడ మాట్లాడుతుందంటే ఆవిడ సంస్కారానికి ఆవిడతో వదిలేస్తున్నాం. మీరు ఆలోచించండి ఒకసారి, దీని మీద దీని మీద చూసుకొచ్చి జనాల్లో తీసుకెళ్ళండి. అది.
నమస్కారం అండి. మరి కైకలూరు గ్రామ పంచాయతీలో ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డుల్లో టీడీపీ తరఫున గెలిచింది ఎవరు, వైసీపీ తరఫున గెలిచింది ఎవరు అనే విషయం మీ అందరికీ తెలుసు.
టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు కైకలూరు గ్రామ పంచాయతీలో జరుగుతున్న అవినీతి ఆరోపణల గురించి ఎవరు నిలదీశారు, నిగ్గదీశారు అనే విషయం కూడా పత్రికా సోదరులందరికీ తెలుసు. అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. మరి మరి గౌరవ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు, నేను టీడీపీ సర్పంచ్నండి, టీడీపీ సర్పంచ్ అయ్యుండి కూడా మరి నన్ను అవినీతి ఆరోపణలు చేస్తే నన్ను పదవి నుంచి తీసేశారు అని చెప్పి నేను హర్ష కుమార్ గారికి తెలియజేయడం జరిగింది. టీడీపీలోకి మీరు ఎప్పుడు వచ్చారు? మీరు నిజంగా టీడీపీ అయితే మరి టీడీపీ వార్డు సభ్యుల మీద మీరు ఎందుకు తప్పుడు కేసులు పెట్టించారు? మీరు టీడీపీ అయ్యండి, మీరు టీడీపీ వార్డు సభ్యుల మీదే తప్పుడు కేసులు పెట్టిస్తే అది తప్పు కానప్పుడు మరి అవినీతి జరిగినప్పుడు అధికారులు చర్యలు తీసుకుంటారు. కైకలూరు గ్రామ పంచాయతీలో ఇవాళ ఏడు నెలల జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో పంచాయతీ ఉంది. దీనికి కారణం ఎవరు? మన పంచాయతీ పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఇప్పటి వరకు ఏడుగురు పంచాయతీ సెక్రటరీలు వాళ్ళ యొక్క సస్పెన్షన్ గురయ్యారు. దీనికి ఎవరు కారణం? ఇవాళ ఏదో మన పదవి పోయింది కదా అని బాధపడటం అనేది కాదు. మరి ఎమ్మెల్యే గారిని కానీ, నాయుడు గారిని కానీ, మరి ఫోర్ ట్వంటీ అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అన్నారు. అట్లాంటి వ్యాఖ్యలు మనం చేయకూడదు. మనం ఒక గౌరవమైనటువంటి హోదాలో ఉన్నాము. మన గౌరవమైన పదవిలో ఉన్నప్పుడు తప్పు ఎక్కడ జరిగినా కానీ ప్రజల సొమ్ము కాపాడవలసిన బాధ్యత ఒక సర్పంచ్ గాను ఒక యూఓ గాను ఇద్దరికి సమానమైన బాధ్యత ఉంది. ఎక్కడైతే మనం తప్పు జరిగిందో అధికారులు అనేవాళ్ళు ఇవాళ ఎంక్వైరీ చేసే వారిని పదవి నుంచి తొలగించారు. అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకున్నారు. ఏ తప్పు లేకుండా కలెక్టర్ గారు కానీ, డిపో గారు కానీ, కమిషనర్ కానీ ఎవరు కూడా యాక్షన్ తీసుకోరండి. తప్పు జరిగితేనే యాక్షన్ తీసుకుంటారు. మరి హర్ష కుమార్ గారికి ఏం చెప్పారో మనకు తెలియదు. మరి అదే హర్ష కుమార్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ మీ సొంత పార్టీ కార్యకర్తల్ని, మీ సొంత పార్టీ నాయకుల్ని పదవి నుంచి తొలగిస్తున్నారు అని చెప్పి తెలియజేశారు. దానికి మేము సంతోషిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని నీతిమంతుడు, నిబద్ధత కలిగిన వ్యక్తి అని ఆయన ఒప్పుకున్నారు. ఎందుకంటే తప్పు చేసిన వ్యక్తి మా సొంత పార్టీ అయినా కానీ, మా సొంత పార్టీలో చేరినా కానీ మేము యాక్షన్ తీసుకుంటాము అనే విషయాన్ని ఆయన ఒప్పుకున్నట్టుగా చేశారు. దానికి మేము నిజంగా హర్ష కుమార్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఆ మాట ఒప్పుకున్నందుకు.
అదేవిధంగా గౌరవ శాసనసభ నాయుడు గారు ఫోర్ ట్వంటీ ఒక రూపాయి ఎవరి దగ్గరైనా తీసుకున్నారు, మా పంచాయతీ పాలకవర్గ సభ్యులు ఎవరైనా ఒక రూపాయి తీసుకున్నారని మీరు నిరూపించగలిగితే మీరు వేసే ఏ శిక్షకైనా సరే మా పాలకవర్గ సభ్యులందరం కూడా సిద్ధంగా ఉంటాం. మా ఎమ్మెల్యే గారితో సహా ఆయన ఎక్కడైనా తప్పు చేసినట్టు కానీ అవినీతి పాల్పడినట్టు కానీ మీరు నిరూపించగలిగితే, మీరు ఎవరైనా నేను సమర్థిస్తున్నారు కదా, ఆయన ఓడిపోయారు, ఇంట్లో కూర్చున్నారు, ఇంట్లో పడుకున్నారని వాళ్ళకి కూడా చెప్పండి. వెనకాల ఉండి చేయటం కరెక్ట్ కాదు, మనం చేసిన తప్పులు కూడా ఉన్నాయి, మీ అండదండలతోనే మేము మా పాలకవర్గ సభ్యులు ఇలా చేశాము, మీ అండదండలతోనే పంచాయతీని ఇలా నాశనం చేశాము అని మీరు అలా చెప్పి ఇటువంటి కైకలూరిని.